తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల్లో రాష్ట్రంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొదటి స్థానంలో నిలిచిందని కలెక్టర్ జితేశ్ వి పాటిల్ అన్నారు. చంద్రుగొండ మండల పరిధిలోని బెండలపాడు గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను జిల్లా కలెక్టర్ జితేశ్ వి పాటిల్ ఆకస్మికంగా సందర్శించి లబ్ధిదారులతో మాట్లాడారు. నిర్మాణ పనుల్లో ఏదైనా సమస్యలు ఉన్నాయా, మెటీరియల్స్ పూర్తిగా అందుబాటులో ఉన్నాయా, ఎప్పటిలోపు ఇల్లు పూర్తి చేస్తారని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. నిర్మాణ పనులను ఈ వారంలో పూర్తి చేయగలిగితే ఇళ్లను ప్రారంభోత్సవాలు చేసుకొని రాష్ట్రంలోనే బెండలపాడు ఆదర్శ గ్రామంగా నిలవడంతో పాటు రాష్ట్రంలో మొదటి గ్రామంగా పేరొస్తుందన్నారు.
చాలా మంచి ఇండ్లు కట్టుకుంటున్నారు, ఇందిరమ్మ ఇండ్లు. సో ఈ బెండల్పాడు ఊర్లో ఆ, మంచి ప్రోగ్రెస్ ఉంది. చాలా తొందరగా, నిజాయితీగా కష్టపడి ఇక్కడ గ్రామస్తులు ఇల్లు కడుతున్నారు. ఆ, ఇక్కడ ఉన్న మేస్త్రీలు, కాంట్రాక్టర్స్ కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా పూర్తి సాయం ఇస్తున్నారు. ఈ ఊరు వాసులందరికీ ఆ, చాలా చాలా శుభాకాంక్షలు. మీ తపన, మీ కృషి చాలా గొప్పది. మీరు మంచి ఇండ్లు కట్టుకుంటున్నారు. మీకు ఆ, తొందరగా పూర్తి చేయడానికి ఏం సహాయం కావాలో అది మన జిల్లా యంత్రాంగం మీకు సాయం చేస్తుంది. మా ఉద్దేశం ఏముందంటే ఆ, రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ నంబర్ వన్లో మన బెండల్పాడు ఉండాలి పూర్తి అయ్యేదానికి. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు.